మహాభారత యుద్ధం జరగడానికి మూల కారణం ద్రౌపది అని మనందరికీ తెలిసిందే. కౌరవులు అందరి ముందు నిండు సభలో ద్రౌపదిని అవమానిస్తారు. అప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్న పాండవులు తర్వాత అవమానానికి ప్రతీకారం కింద యుద్ధానికి వెళ్తారు. అదే మహాభారత యుద్ధం. ద్రౌపది అన్ని కష్టాలు పడింది, ఆవిడ పడిన కష్టం ఎవరికీ రాకూడదు అని మనం బాధపడతాం కదా. కానీ ద్రౌపది అన్ని కష్టాలు పడడానికి కారణం తను పుట్టినప్పుడు వాళ్ళ నాన్న పెట్టిన శాపమే. ఆయనే వాళ్ళ కూతురు ఇలా బాధపడాలి అని కోరుకున్నారు అని మీ ఎవరికైనా తెలుసా? తెలియకపోతే వీడియో కంటిన్యూ చేయండి. రీసెంట్ గా దివాళీ అయినప్పుడు అసలు దివాళీ అంటే ఏంటి, చెడు మీద మంచి గెలవడం, కృష్ణుడు సత్యభామ గెలుపు అని మాట్లాడుకుంటూ అలా అలా మహాభారతం దాకా వెళ్ళిపోయాం. అప్పుడు మా అమ్మమ్మ చెప్పిన మాట ఇది, అసలు ద్రౌపది అన్ని బాధలు పడింది కదా, దానికి వాళ్ళ నాన్న పెట్టారమ్మా శాపము అని చెప్తే నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. అదేంటి ఏం మాట్లాడుతున్నావు, సొంత తండ్రి శాపం పెట్టడం ఏంటి అన్నాను. దాని తర్వాత తను నాకు ఎక్స్ప్లెయిన్ చేసింది. అదే నేను కొంచెం రీసెర్చ్ కూడా చేసినాక అర్థమైందే ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. అసలు ఏం శాపం, ఏం జరిగింది అని తెలియాలంటే కొంచెం ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళిపోతే, ద్రౌపది వాళ్ళ నాన్నగారి పేరు ద్రుపదుడు. ద్రుపదుడు ద్రోణాచార్యుడు చిన్నప్పుడు చాలా మంచి స్నేహితులు. ద్రోణాచార్యుడు అంటే గుర్తుపట్టారా? కౌరవులు పాండవులు విద్యాభ్యాసం నేర్చుకున్నది ద్రోణాచార్యుడి దగ్గరే. ద్రుపదుడు పాంచాల రాజపు యువరాజు. అప్పుడు ద్రుపదుడు వాళ్ళ తండ్రి ద్రోణాచార్యుడు వాళ్ళ నాన్నగారి దగ్గరికి ద్రుపదుడిని పంపిస్తాడు విద్యాభ్యాసం కోసమని. అక్కడ ద్రుపదుడు ద్రోణుడు చాలా మంచి స్నేహితులు అవుతారు. అన్న తమ్ముల్లాగా ఉంటూ విద్యాభ్యాసం కలిసి పూర్తి చేసుకుంటారు. అక్కడి నుంచి వస్తున్నప్పుడు ద్రుపదుడు ద్రోణుడితో నా సకల సంపదల్ని నీతో నేను పంచుకుంటాను అని చెప్పి పాంచాల రాజ్యానికి బయలుదేరుతాడు. ఇంకా అలా చాలా కాలం గడుస్తుంది. ద్రుపదుడు పాంచాల రాజ్యానికి రాజైపోతాడు. ద్రోణాచార్యుడు ఎన్ని విద్యలు ఉన్నా కూడా తనకి పేదరికం తప్పదు. తర్వాత కొంతకాలానికి ద్రోణుడికి వివాహం అవుతుంది. ఒక బాబు కూడా జన్మిస్తాడు, అశ్వత్థామ. తను అనుభవించే పేదరికం తన భార్య కొడుకు కూడా అనుభవించడం చూసి తట్టుకోలేక తన బాల్య స్నేహితుడైన ద్రుపదుడి దగ్గరికి వెళ్దాము అని పాంచాల రాజ్యానికి బయలుదేరాడు ద్రోణుడు. అక్కడికి ద్రోణుడు చాలా ఆనందంతో వెళ్ళిన ద్రుపదుడు మాత్రం అసలు ఇతను ఎవరో నాకు తెలీదు, నేను గుర్తుపట్టలేదు అన్నట్టు ఉంటాడు. తను సింహద్వారం దగ్గరికి వెళ్తున్నప్పుడు అక్కడ భటులు ఆపేస్తే సభలో ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు ద్రుపదుడితో సహా. ఇదంతా చూసి చాలా బాధపడి వెనక్కి వెళ్ళిపోతాడు ద్రోణుడు. తర్వాత హస్తినాపురంలో ఉన్న కౌరవులకి పాండవులకి విద్యాభ్యాసం నేర్పమని ద్రోణుడిని పిలిచి గురువుగా నియమిస్తారు. కౌరవులు పాండవులు అన్ని విద్యల్లోనూ ప్రాముఖ్యత పొందినాక అక్కడి నుంచి వెళ్ళిపోతూ గురుదక్షిణ ఏం కావాలి అని ద్రోణుడిని అడుగుతారు. అప్పుడు ద్రోణాచార్యుడు ద్రుపదుడిని బంధించి నాకు గురుదక్షిణగా తీసుకురండి అని చెప్తాడు. ఇక కౌరవులు పాండవులు పాంచాల రాజ్యానికి బయలుదేరతారు. అర్జునుడు ద్రుపదుడిని బంధించి ద్రోణాచార్యుని కాలు దగ్గర పడేస్తాడు. తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీసుకున్న ద్రోణాచార్యుడు ఆనందపడతాడు. కానీ తనకి జరిగిన అవమానం తట్టుకోలేక ద్రుపదుడు ఆత్మహత్యకు కూడా ప్రయత్నిస్తాడు. ద్రోణుడు తనకు చేసిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలి అంటే తన కూడా ఒక కొడుకుండాలి అనుకుంటాడు ద్రుపదుడు. అప్పటికే ఆయనకి ఒక కూతురు ఉంటుంది, శిఖండి. కానీ తనకి కొడుకు కావాలి అని దానికోసం యాగం చేయాలి అని అనుకుంటాడు ద్రుపదుడు. దానికోసమని ఎంతో మంది ఋషులను పిలిపించి యాగం మొదలు పెడతాడు. మహర్షులు యజ్ఞం చేసి దేవతలు నీకు ఒక ఆడబిడ్డని ప్రసాదంలా ఇస్తున్నారు, తనకి ఉండవలసిన లక్షణాలు ఏంటో కోరుకో అని చెప్తారు. అది విన్న ద్రుపదుడు, నేను ఈ యజ్ఞం చేస్తుంది ఆడపిల్ల కోసం కాదు, నాకు మగపిల్లాడే కావాలి అంటాడు.
దానికి మహర్షులు, దేవుళ్ళిచ్చే ప్రసాదాన్ని మనం కాదనకూడదు, ఇప్పుడు వచ్చేది మామూలు స్త్రీ కాదు, చరిత్రలో ఎప్పుడు నిలిచిపోతుంది, ప్రసాదాన్ని స్వీకరించు, ఎలాంటి బిడ్డ కావాలో కోరుకో అని అంటారు. అప్పుడు ద్రుపదుడు కోపంతో, ప్రతి స్త్రీ పతివ్రతలా ఉండాలనుకుంటది, తనకి భర్తనే సర్వస్వం అనుకుంటది, కానీ నాకు పుట్టే కుమార్తెకు ఒక భర్త కాదు అనేక భర్తలు ఉండాలి, అయినా కూడా లోకం తన్ని పతివ్రతలా చూడాలి, అలాంటి కూతుర్ని ఇవ్వగలరా? అందరి ముందు తనకి అవమానం జరగాలి, అయినా అంత అవమానం జరిగినా కూడా లోకం తన గురించి తప్పుగా మాట్లాడుకోకూడదు, అలాంటి బిడ్డను నాకు ఇవ్వగలరా? ఎప్పుడూ కష్టాలనే అనుభవిస్తూ ఉండాలి, అలాంటి కూతుర్ని నాకు దేవతలు ఇవ్వగలరా? ఇస్తే నేను స్వీకరిస్తాను అని కోపంలో అంటాడు. ఇప్పుడు మంటల్లోంచి ఒక స్త్రీ బయటకు వస్తుంది. అదే పాంచాల రాజపు యువరాణి ద్రౌపది. తర్వాత ద్రుపదుడికి కోపం తగ్గినాక ద్రౌపదిని తన కూతురులాగా స్వీకరిస్తాడు. ద్రౌపది బాగుండాలి అని కోరుకుంటాడు. అలానే అర్జునుడికిచ్చి వివాహం కూడా జరుపుతాడు. కానీ తన కోపంలో అప్పుడు అన్న మాటలకి ద్రౌపది తన జీవితాంతం ఎన్నో బాధలు అనుభవిస్తుంది. మనం కోపంలో అన్న మాటలు కూడా పట్టించుకుంటారా ఏంటి, ఈ ఒక్కసారికే కదా అయింది అని అనుకుంటాం. కానీ మన నోటి నుంచి వచ్చే ప్రతి మాటకి ఎంత విలువ ఉంటుంది అనేది ఈ స్టోరీ విన్నాక నాకు అర్థమైంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.